అందరికీ నమస్కారం. ఈ రోజున కార్తీక మాసంలో మొదటి రోజు నుండి చివరి రోజు వరకు ఏ పనులు చేయకూడదు, ఏ దానములు చేయాలి, పూజించాల్సినటువంటి దైవం ఎవరు, జపించాల్సినటువంటి మంత్రం ఏమిటి, వాటి వలన మనకు వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అన్న విషయాలను ఈ వీడియోలో మొదటి రోజు నుండి మీకు నేను తెలియజేస్తున్నాను. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనది కార్తీక మాసం. ప్రతి ఏటా దీపావళి వెళ్ళిన మరునాటి నుంచి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అత్యంత మహిమాన్వితమైన కార్తీక మాసంలో భక్తులు నియమనిష్టలతో చేసే నోములు, వ్రతాలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ 30 రోజులు శైవక్షేత్రాలు భక్తుల శివనామస్మరణతో మారుమోగిపోతాయి. శివపార్వతుల అనుగ్రహం కోసం భక్తులు విశేషంగా పూజలు చేస్తారు. ఈ మాసం వివిధ వ్రతాలకు శుభప్రదమైనదిగా చెప్పవచ్చు. సాయంకాలం పూట దేవాలయాలు, తులసీకోట దగ్గర దీపాలు వెలిగిస్తారు. ఈ కార్తీక మాసంలో ఈ రోజున అనగా మొదటి రోజున ఉల్లి, ఉసిరి, సద్ది, ఎంగిలి చల్లని వస్తువులు ముట్టుకోరాదు. ఈ రోజున నెయ్యిని కానీ బంగారాన్ని కానీ దానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. ఈ రోజున అగ్నిదేవుణ్ణి కొలిస్తే ఎంతో పుణ్యం ఉంటుంది. ఈ రోజున చేసేటువంటి దానాలు కానీ నియమనిష్టలు కానీ మనిషి యొక్క తేజస్సుని, మనిషి యొక్క జ్ఞానాన్ని పెంచుతాయి. ఈ రోజున జపించాల్సినటువంటి మంత్రం ఓం జాతవేదసే స్వదాపతే స్వాహా. ఓం జాతవేదసే స్వదాపతే స్వాహా.